దేవుని నివాసానికి దగ్గరగా ఉన్నాయి. దేవుని మందిరము దగ్గరగా ఉంటే కొన్ని సందర్భాలలో మనం దాని విలువ అర్థం చేసుకోలేమేమో, కానీ కూడుకునేటువంటి అవకాశం లేని వారికి తపన మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. రాలేని వారు, అందరితో కలిసి దేవుని స్తుతించలేని పరిస్థితి కొందరికి ఉంటుంది. వాళ్ళైతే దూరాన ఉంటూ చూస్తూ ఈ ఆదివారము కూడుకునేటువంటి అవకాశం ఉన్న వారిని చూసి ఒకవైపు ఆనందిస్తుంటారు, రెండు తమను తాము అయ్యో మేము వెళ్ళలేకపోతున్నామే అనేటువంటి పరిస్థితిని బట్టి అనారోగ్యముతో బెడ్ రిడన్ అయి ఇంటి నుంచి కదలలేక ఉండే వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించండి. వాళ్ళకుండే నిజంగా ట్రూ వర్షిప్పర్స్ అయితే, నిజమైన విశ్వాసులైతే, ఆరాధికులైతే వాళ్ళకుండే బాధల్లో ఒక బాధ, మేము దేవుని మందిరానికి వెళ్ళలేకపోతున్నాం, ఆరోగ్యం సహకరించట్ల. ఈరోజు మన మందిరాలలో కూడా కొందరు వృద్ధ తల్లులు, వృద్ధ తండ్రులు ఎవరో పిలుచుకొని వస్తే కానీ రాలేని పరిస్థితి. ఒకవేళ పిలుచుకొని వచ్చినా కూడా రాలేని పరిస్థితి, మెట్లెక్కలేని పరిస్థితి, వచ్చినా ఎక్కువసేపు కూర్చోలేని పరిస్థితి. వాళ్ళని పలకరిస్తే వాళ్ళు చెబుతారు, పేరుకే మందిరం దగ్గరుంది కానీ మేము రాలేకపోతున్నాం, అందుకే లైవ్లో చూసుకుంటున్నాం. అప్పుడప్పుడు కొంతమంది వచ్చి చెబుతుంటారు, రావాలని కోరికుంది, వచ్చే పరిస్థితి మాకు లేదు. కానీ రాగలుగుతున్న వాళ్ళందరినీ చూసి వీళ్ళు అనుకునే విషయం ఏంటి, మీరు వెళ్ళగలుగుతున్నారు కనుక మీరు ధన్యులు, మీరు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నారు.